जो भी अंदर बाहर खड़े हैं उनसे दरखास्त करते हैं कि अंदर अंदर आ जाओ। కరీముల్లా గారు మన సీనియర్ పిక్చర్ రేడియో అదే అదే ఇద్దరు స్వామి గారు సీనియర్ నాయకులు సర్దార్ గారు.
ఏలూరు ముస్లిం జేఏసీ కన్వీనర్ ఇబ్రహీం గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అని చెప్పి వాళ్ళు కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అందరూ కూడా ఎలక్షన్లో మనం ఒక పార్టీకి చెయ్యాలి, తప్ప సమస్యలు మనకు తీరాలి, మంచి వాళ్ళని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మరి ముస్లిం యువత అంతా కూడా నాకు సహకరించినట్టు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పార్టీ వాళ్ళకి చేసేవాళ్ళు కూడా స్ట్రైట్ అవేగా నేను కూడా వాళ్ళకి ఒకటి చెప్పా, మీరు ఇదివరకు ఏం జరిగింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. మీకు స్ట్రైట్ అవేగా ఏ సమస్య అన్నా పరిష్కరించడానికి మీకు అందుబాటులో ఉన్నామని ఎన్నుకోండి అనేది నేను స్ట్రైట్ అవే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా చెప్పా. అయిన తర్వాత కూడా అప్పుడు ఏదైతే చేస్తానని అన్నానో ఇప్పుడు చేస్తున్న దానికి కానీ మీరు బేరీ చేసుకోవచ్చు. నేను మొన్న తిరిగినప్పుడు తెలిసిన అందరూ కూడా అంటే అన్ని కులాల్లో కూడా వర్గాలు ఉంటాయి, కానీ ముస్లింల్లో వచ్చేసరికి చాలా భేషజాలు ఎక్కువగా చూశాను. అంటే ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నా అంటే చిన్నపాటి మీరు కూడా గ్రహించుకోండి, ఎక్కడికక్కడ గ్రూప్ రాజకీయాలు ముస్లిమ్స్ లో ఎక్కువగా కనిపించినాయి. కానీ వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేసి మరి అంత మెజారిటీ వచ్చిందనంటే ఎవరు చెప్పినా ఎన్నుకోకుండా ముస్లిం సోదరులందరూ కూడా మా పక్కే మిగిల్చారని మీ అందరికీ కూడా సభాముఖంగా నేను తెలుపుతున్నాను. అంటే ఒక యువత ఇన్స్పిరేషన్ గా సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, అలాగే వేరే వేరే నాయకులను తీసుకొచ్చి చెప్పించడం అవ్వచ్చు, అలాగే బ్యాక్ ఎండ్ గా మాకెవరైతే ముందుండి చేయలేమో మేము వెనకాల ఉండి చేస్తామన్నచ్చు అందరూ కూడా ఐకమత్యంతో అందరూ కూడా సహకరించారు. అలాగే ముస్లిమ్స్ కి ఏం అవసరం అనేది వాళ్ళు చెప్పినప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఆయన నోటెంపట చెప్పించమన్నప్పుడు తప్పనిసరిగా ముస్లిం సమస్యల మీద మరి ఆయనతో కూడా మాట్లాడించడం జరిగింది ఏలూరు నియోజకవర్గానికి వచ్చేసరికి.
అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏదైతే మసీదులు కావచ్చు, కబరస్థానాలు కావచ్చు, తప్పనిసరిగా ఏది జరగాలో ఎంపీ గ్రాంట్స్ నుంచి కానీ, ఎమ్మెల్యే గ్రాంట్స్ నుంచి, గవర్నమెంట్ గ్రాంట్స్ నుంచి మీకున్న సమస్యలు ఒక్కొక్కటిగా తప్పనిసరిగా, అంటే ఇప్పుడున్న ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బట్టి తప్పనిసరిగా ఆ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తీర్చడం జరుగుతుందని మీ సభాముఖంగా మీ అందరూ కూడా హామీ చెప్పడం జరుగుతుంది. ఇవన్నిటికంటే ముందు మీరు కూడా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలన్న ఉద్దేశంతో, పరిపాలనలో భాగస్వామ్యం చేయాలన్న ఉద్దేశంతోనే అందరినీ కూడా కలుపుకుంటూ మరి వచ్చిన 100 రోజుల్లోనే ఏ విధంగా అనేది ఎక్కడ సమస్య ఉన్నా సరే ఆ సమస్య దగ్గరికి ఎవరైతే అక్కడ అందుబాటులో ఉంటారో ఆ ఏరియాలో వాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాం. ప్రతి దగ్గరగా కూడా మనం చేయడం జరుగుతుంది. విద్య అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, అలాగే ఏదో ఎంఆర్ఓ ఆఫీస్లో పని అవ్వచ్చు, మున్సిపాలిటీలో పని అవ్వచ్చు, ఏదున్నా సరే అది పంపులకు సంబంధించింది కానీ, లైట్లకు సంబంధించింది కానీ, వైద్యానికి సంబంధించింది కానీ, వాళ్ళకి ఎక్కడెక్కడైతే వైద్యం చేస్తారో అవన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొస్తూ ప్రతి ఒక్కరికి దగ్గరగా పరిపాలన ఎంత దగ్గరగా ఉంటదనేది మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే అంతమంది యూత్ ఎంతమంది ఉన్నారో ఆ రోజున ఏ విధంగా అయితే నాతో ఫోన్లో మాట్లాడారో ప్రతి విషయం కూడా ఇవాళ నా దగ్గరికి వచ్చేయని కాదు, వాళ్ళు నాతో కూడా ఫోన్లో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా ప్రతి దాంట్లో కూడా ఉంది. మన ఏలూరు నియోజకవర్గం వచ్చేసరికి నాకు తెలిసి మీకేమి ముస్లిం సోదరులకి ఏం ట్రస్ట్ లేదు. మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే ఇందులో వ్యాపారాలు చేసి సంపాదించుకునే వాళ్ళు అన్నారు, పేద ముస్లిం తినడానికి తిండి దొరకని ముస్లిం సోదరులు అందరూ కూడా ఉన్నారు. మీ అందరూ కూడా పెద్దలు, పార్టీలకు అతీతంగా ఎవరైతే ఇబ్బందులు పడతారో వాళ్ళకి సేవ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అనుకోకుండా యాక్సిడెంట్ లో చనిపోయినా సరే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందన్న మీరందరూ తెలుసుకుని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయమని సభాముఖంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి రోజున ఆ అకౌంట్ లో 1,00,000 రూపాయలు నా నిధిగా మీ అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసుకోండి, 10,000 అవ్వచ్చు, 5,000 అవ్వచ్చు, 50,000 అవ్వచ్చు. అనేక మంది ధనవంతులు ఉన్నారు, నాకు తెలుసు, పేర్లు నేను చెప్పను. తప్పనిసరిగా ఎవరికైతే సాయం చేయాలో ఒక దాతృత్వంతో మిగతా వాళ్ళందరూ ఏ విధంగా అయితే చేస్తున్నారో అలాగే ముస్లిం యువత కానీ, ముస్లిం మహిళ కానీ, ఎవరైనా పెళ్లిళ్ళకి కానీ, ఏదన్నా వైద్యానికి కానీ మేము చేసేది మేము చేస్తాం. అయినా కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు మీ దాంట్లో నుంచి కొంత ఎంతో కొంత 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక 10,000 రూపాయలు ప్రతి కుటుంబానికి మనం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేయాలని ఒక నియమం నిర్ధారింది. పెద్దల ద్వారా పార్టీలకు అతీతంగా 5గురు 6గురు అయ్యండి, వాళ్ళకి ఏ పార్టీతో సంబంధం ఉండకూడదు. మీరు ఏ పార్టీ వాడికైనా దాన్ని చేయండి, ఏ పార్టీకి మాకు సంబంధం లేదు. తప్పనిసరిగా ఆ కుటుంబానికి మీరు ఆ సహాయం చేయాలని చెప్పి మీ సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక